హాయ్ ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర పులావ్ మట్టి పాత్రలో చేశాను. తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా మట్టి పాత్రలో ఆయిల్ పోసుకుని నెయ్యి కొద్దిగా వేసుకుని హీట్ అయ్యాక సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పీసెస్ని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తరువాత బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసి వేయించుకోవాలి. ప్రక్కన ఫ్రెష్ పుదీనా ఆకులు గుప్పెడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జీలకర్ర తగినంత, పచ్చిమిర్చి ముక్కలు మీ స్పైసీనెస్కి తగ్గట్టు పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర తరుగు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేగాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. సిద్ధం చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని వేయించుకోవాలి. ఇలా పేస్ట్ వేయడం ద్వారా పులావ్కి టేస్ట్ బాగుంటుంది. పచ్చి వాసన పోయేంత వరకు వేయించి కప్ పెరుగును వేసుకోవాలి. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. పుదీనా లీవ్స్లో vitamin A, vitamin C, calcium పుష్కలంగా లభిస్తుంది. కొత్తిమీర కూడా హెల్త్కి మంచిది. రుచికి సరిపడా సాల్ట్. కొత్తిమీర LDL cholesterol లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. గరం మసాలా వేసుకొని ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మట్టి పాత్రలో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. 1:2 రేషియోలో వాటర్ పోసుకోవాలి. మీరు కూడా ఓసారి ట్రై చేసి చూసి రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఎప్పుడు దమ్ బిర్యానీ, బగారా రైస్ ఇలా కాకుండా ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. ఇందులోకి చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా చాలా యమ్మీగా ఉంటుంది. ఎసురుకి తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. నేనైతే ఈ రైస్ని చిట్టి ముత్యాల రైస్తో టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. అవైలబుల్లో నాకు సోనా మసూరి రైస్ ఉంటే నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టిన రైస్ని మరుగుతున్న మిశ్రమంలో వేసుకోవాలి. ఈ రైనీ సీజన్లో ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఈ రెసిపీ యూజ్ అవుతుంది. పుదీనా కొత్తిమీరనే కదా అనుకుంటే పొరపాటే. నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి చెప్పాను. బియ్యం వేసుకున్న తరువాత అడుగు నుంచి పై వరకు బాగా ఓసారి కలిపేసుకోవాలి. మరుగు వచ్చేంత వరకు ఇలా ఓపెన్లోనే ఉంచి ఓసారి రైస్ని కలిపేసుకోవాలి. తరువాత మూత పెట్టుకొని medium to low flame adjust చేసుకొని బియ్యంని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ బబుల్స్ వచ్చాయి కదా, రైస్ ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయినట్లే. మరి కాసేపు ఇలా ఓపెన్లో ఉంచి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా ఉప్పు అడ్జస్ట్ అయిందో లేదో చూసుకొని ఓసారి మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. తరువాత రైస్ అనేది 75% ఉడికిపోయింది.
ఈ స్టేజ్లో అడుగు మాడకుండా ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని ఫ్లేవర్ కోసం ఇంట్లోనే చేసి కాంచి చల్లార్చిన నెయ్యి తగినంత వేసుకోవాలి. ఫైనల్గా మూత పెట్టి మరి కాసేపు దమ్కి ఉంచుకోవాలి. తరువాత దింపేసుకోవాలి. టేస్టీ అయిన మట్టి పాత్రలో చేసిన పుదీనా కొత్తిమీర పులావ్ రెడీ. కర్రీస్ ఏమీ చేయడానికి ఓపిక లేనప్పుడు ఇలా రైతాతో సర్వ్ చేయొచ్చు. నేనైతే restaurant style mutton curry, chicken curry చేశాను. For more videos please like, share and subscribe Goldykitchen magicworld. Okay, bye bye.